జీవితం కొట్టే దెబ్బలు మామూలుగా ఉండవండి. చాలా పాఠాలు నేర్పుతూ ఉంటుంది. స్వయంగా మనం నేర్చుకుంటే మంచిదే, లేకపోతే కొంతమంది స్టోరీస్ నుంచి కూడా నేర్చుకోవచ్చు. అత్యంత కష్టకాలంలో కూడా ఎలా బయటపడవచ్చు, ఎలా పైకి వెళ్ళొచ్చు అనేది చెప్పుకుందామండి. రీసెంట్గా బాగా వైరల్ అవుతున్న పోస్ట్ ఇది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ అని చెప్పి చైనాలో ఫేమస్ లీడింగ్ న్యూస్ పేపరే వాళ్ళే వాళ్ళే పోస్ట్ చేశారు. జనరల్గా చైనాలో ఏం జరిగినా బయటికి తెలియదు కదా, ఈ విషయం అయితే బయటకు వచ్చిందండి. డింగ్ అనే కుర్రాడు పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో డిగ్రీలు, పీజీలు, పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్ చేసేసినా కూడా ఇంకా ఉద్యోగం రాక ఇంకా ఉద్యోగం రాక ఫుడ్ డెలివరీ బాయ్గా సెటిల్ అయిపోయిన కథ చెప్తున్నామండి. ఎందుకు ఇతని స్టోరీ ప్రత్యేకం? మన దేశంలో కూడా చాలామంది చేస్తున్నారు కదంటే, ఏదో మన దేశంలో పిచ్చి పిచ్చి కాలేజీల్లో చేసి ఉద్యోగం రాకపోవడం వేరు. అతను బీజింగ్ యూనివర్సిటీ చేశాడు డిగ్రీ, నాన్యాంగ్ యూనివర్సిటీ చైనాలో ఫేమస్ అనండి ఇది కూడా, అక్కడేమో పీజీ చేశాడు, అంటే పిహెచ్డి కూడా అక్కడే చేశాడు. ఇక ఆక్స్ఫర్డ్ ఆక్స్ఫర్డ్లో డిగ్రీలు తీసుకున్నాడు. సింగపూర్ యూనివర్సిటీలో అయితే పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్ చేశాడు. ఎన్ని చేసినా కానీ చైనాలో చైనాలోనే ఇప్పటికీ ఉద్యోగం రాలేదు. మనం ఏమనుకుంటాం, చైనా అద్భుతంగా ఉంది, దూసుకెళ్ళిపోతుంది, అది ఇది అనుకుంటాం కదా. అంటే అక్కడ కూడా నిరుద్యోగం ఉంది, ఈ సమస్య ఉంది. కానీ అక్కడ కుర్రాళ్ళ ఆలోచన చూడండి, అంటే మన వాళ్ళకు కూడా ఉంది కానీ కొద్ది మందికే ఉంది. అతను ఫుడ్ డెలివరీ బాయ్గా, ఫుడ్ అక్కడ కూడా ఫుడ్ డెలివరీ ఉంటుందండి, ఫుడ్ డెలివరీ బాయ్గా స్థిరపడి ప్రస్తుతానికి అది చేస్తున్నాను, కానీ ఖచ్చితంగా నేను అనుకున్నదైతే సాధిస్తాను, ఉద్యోగం సంపాదిస్తాను, లేకపోతే సొంతంగా నా కాళ్ళ మీద నేను నిలబడతాను. ఈ రోజుకైతే ఇబ్బంది ఏమీ లేదు, కుటుంబం హాయిగా గడుస్తోంది. ఇక్కడ కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అంటే ఈ ఈ వృత్తిలో కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఏ ప్రొఫెషను కూడా చిన్నదేమీ కాదు, ఏ ప్రొఫెషను చిన్నదేమీ కాదు, కష్టపడి పనిచేసే అన్నీ కూడా గొప్పవే, మంచివే అని చెప్తున్నాడండి. దీని మీద మామూలుగా తెలుసుగా మన వాళ్ళు సోషల్ మీడియాలో పెడితే అక్కడ వచ్చే కామెంట్స్ అటు ఇటు రెండు వైపులు వస్తాయి. అతని ఆలోచనకి చాలామంది మెచ్చుకుంటే, ఎన్ని డిగ్రీలు చేసినా కానీ ఉద్యోగం ఇవ్వలేని సిస్టమ్ని చాలామంది చాలామంది తిట్టుకుంటున్నారండి. సో మరి మనం ఏం చేయాలి, చదివేటప్పుడే ఏం చేయాలి అనేది ఒకటి. రెండోది, లైఫ్ స్కిల్స్ కూడా ఇంపార్టెంట్ కదండి, అవి కూడా నేర్చుకోవాలి. మూడోది, వస్తాయండి ఇలాంటివి అందరి జీవితాల్లోనూ వస్తాయి, కానీ దాన్ని ఫేస్ చేయాలి, అవి తాత్కాలికమే అని చెప్పి గుర్తుంచుకోవాలి. మన ఎఫర్ట్ మనం పెట్టాలి. అందుకోసమే ఈ డింగ్, అబ్బాయి పేరు డింగ్ అండి, ఆ డింగ్ కథని నేను ఈరోజు ప్రత్యేకంగా కోట్ చేస్తున్నాను. మన కుర్రాళ్ళు కూడా దయచేసి ఇలాగే ఆలోచించండి, ఇలాగే ఆలోచించండి. ఖాళీగా అయితే ఉండొద్దు. చక్కగా మీకు నచ్చిన పని ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని చేయండి, అక్కడ నేర్చుకోండి. అక్కడి నుంచే మీరు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి దారి వేసుకోండి, మొదటి మెట్టు అక్కడే ఎక్కండి.